నమస్తే, welcome to Y news. నేను పుష్ప. మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకల సందర్భంగా జనవరి 4వ తారీఖున జరగబోయే జన్మదిన వేడుకలు పురస్కరించుకుని అనకాపల్లి మండలం కొత్తూరు జన సైనికులు ఆధ్వర్యంలో రామాపురం కాలనీ గ్రౌండ్లో నిర్వహించుకునే జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసి క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. జనవరి 4వ తారీఖున మాజీ మంత్రి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్స్ పందల సత్య గోవింద, జ్యోతుల గణేష్, నీటిపల్లి రాజుకి భీమరశెట్టి రామ్కి అభినందనలు తెలిపారు. డిసెంబర్ 25 నుంచి జనవరి 3 వరకు నిర్వహించే క్రికెట్ టోర్నమెంట్లో జిల్లా నుంచి సుమారు 54 టీంలు పాల్గొన్నాయి. ఈ క్రికెట్ టోర్నమెంట్ గెలుపొందిన విజేతలకు జనవరి 4న నిర్వహించబోయే జన్మదిన వేడుకల్లో బహుమతులు అందజేస్తారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి మండల జనసేన నాయకులు తుమ్మలపాల ఎంపీటీసీ చదరం నాగేశ్వరరావు, అనకాపల్లి మండల జనసేన నాయకులు గంగుపాము జగదీష్, భరత్ బాబు, చింతనిప్పుల అగ్రహారం పిఎస్సిఎస్ చైర్మన్ బంటు రవి, ఆళ్ల శ్రీను, విల్లూరి హరి, కోసిరెడ్డి త్రినాథ్, యాదగిరి అప్పారావు, రాపేటి నాగేశ్వరరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని మన కొత్తూరు జనసైనికులైన తమ్ముడు గోకుల గణేష్, అలాగే సత్యదేవ్, అలాగే రాజు గారు, అలాగే మన కొత్తూరు నాయకులందరూ కూడా చాలా భారీగా ఈ కార్యక్రమాన్ని సుమారు అనకాపల్లిలో 50 టీములు అంటే మాటే కాదు, 50 టీములతో అలాగే ప్రైజ్ కూడా భారీగా ఇస్తూ ఈ పోటీలు భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా విషయం. క్రీడాకారులందరూ కూడా ఆల్ the best చెప్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటూ thank you, thank you very much.